ఏంగన ఆ 4 మంది బలగెత్త రేప్ ఆడగొందను అనుకుపోయదన్న రేపర్లు ఏక్కడ కయ్యే పేరేసికెట్టి పట్టనే లేదు హైకి హై అక్క దేవుడికి ఒకటే కాంటెరి ఎలుగితీ అత్తా నేను యాత్రే యాడెడ కొడికే ಅಂತೆ ನಾನು ಪಾರ್ಲರ್ ಹೋಗಿದ್ದೆ ಕೈ ಇತ್ತು ಅದಿಲ್ಲ ಐಬ್ರೋ ಮಾಡಿಸಿಬಿ ಹಾ ಅಕ್ಕ ನಾನು ಮಾಡಿಸಬೇಕಂದ್ರೆ ಆ ಉ ಮಾಡೋನು ಗಿಡ ಕೊರೆ ಹೋಗೇನ ಅಂತ ಗಿಡ ಕೊರೆ ಆ ಲೈಬ್ರೋ ಮಾಡಿಸೋಣ ನೀ ಇನ್ನು ಹಾಕೋನೆ ಅಯ್ಯೋ ನಿಮಗೆ ಗುಳ್ಳೆ ಗುಳ್ಳೆ ಬಿಡೋ ಅಯ್ಯೋ ಅಕ್ಕನ ಒಳಗೆಡೆ ಗಗು ಗುಗು ಗುಗು ಗುಡ್ಡ ಗುಡ್ಡ ಗುಗು ಮಾಡ್ತಾ ಇದೀ ಮಾಡ್ತಾ ಇದ್ಯಾ ಅಕ್ಕ ಅದು ಗುದು ಗುದು ಗುದು

అక్కడ కాయి చిదమ్మ బాళ్ళండి ఏంది తిన్న దొబారు ఎందుకు వద్దు విడక నిందల ಅಂತ కేక కొండితిని నేను ఎల్లెరగ అద్ది కొట్టితిని నీ గంట ఒప్పనేద్దాం అండ్ మొరగ కొర్ దిడు పొరనస్ కిటో